ఇవాళ గోదావరికి ప్రధానమైన ఉపనదే నది నది ఇలా కూడా ఐదు వేల క్యూసెక్ నీళ్ళు వస్తా ఉన్నాయి అవి ఎత్తిపోయాలి ఎల్ ఎండి ఎంఎండి నింపాలి రైతులకు నీళ్లు ఇవ్వాలి కానీ ఏం చేస్తారు మేడిగడ్డ పోతాము బూరు పోతాం బొందల పోతాము ఏ తోకమాట ఉన్నాది మేడిగడ్డ మీ మీ బండారం పిడ్డ ఈ స్టేజ్ మీద కూర్చున్న నాయకులు అవుతున్నామో ఈ అసెంబ్లీ అయిపోయిన తర్వాత మేము కూడా పోతాం మీ చరిత్ర మొత్తం ఎండగడతాం ఓ లంగాత పెట్టి పోయిన ప్రభుత్వాన్ని బదనాం చేయాలి బట్టగాల్చి మీదేయాలని మేము మేడిగడ పోతాం ఏం బిక్తాం మేడిగడ కడ పోయి ఎందుకు పోతున్నావు మేడిగడకు దమ్ముంటే నీళ్ళు ఉన్నాయి కాపర్ డ్యామ్ పెట్టుకుని నీళ్ళు ఎత్తిపోయచ్చు రైతుల ఈ కేసీఆర్ బదనాలు చేయాలని ఒక దుష్టబుద్ధి పెట్టుకొని రైతుల పొలాలని కొడతారా ఇలా బంధు పెట్టిన మహిబాద్ కు వస్తలేవు డోర్ నగర్ కు నీళ్ళొత్తలేవు సూర్యాపేటకు తుంగతుడ్కి మునిపొచ్చిన నీళ్ళు వస్తలేవు తగ్గిపోతున్నాయి ఇదా మీ రాజకీయం మీ చిల్లర రాజకీయం మేడిగడ్డగా ఉంటే అలా రెండు వందల యాభై ఉంటాయి రెండు వందల యాభై మూడు వందలు ఉంటాయి కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక ఆట బొమ్మ కాదు మూడు ఉంటాయి గోదావరి మీద రెండు వందల కిలోమీటర్ల టన్నెల్స్ ఉంటాయి పదిహేను వందల కిలోమీటర్ల కాలువ ఉంటది ఒక పంతొమ్మిది స్టేషన్లు ఉంటాయి ఒక ఇరవై రిజర్వాయర్లు ఉంటాయి ఇదంతా కాళేశ్వరం ప్రాజెక్ట్ కాదట ఒక రెండు మూడు పిల్లర్లు కుంగిపోయినాయి ఎన్నిసార్లు కుంగిపోలే గుంగిపోలే నాగార్జున సార్లు గుంగిపోలేదా కడే ప్రాజెక్టు గేట్లు కొట్టుకపోలేదా మొన్నటిదాకా మున్సిపాలిటీ గేట్ చక్కకుండా ఏదన్నా కొట్టుకపోలేదా ఏదైనా పోతే సదరాలు కానీ మంచిగా చేయాలి తొందర తొందరగా మంచిగా చేసి రైతులకు నిల్లియాలి కానీ మేము మేడిగడ్డ పోతాం బొందల గడ్డ పోతాం ఇదే రాజకీయమా ఇది తెలివా తెలివి అనిపించుకుంటుందా ఇవి కాదు కావాల్సింది రాష్ట్రానికి ప్రజలకు కావాల్సింది ఓడొచ్చు వాళ్ళకి వెళ్ళవచ్చు ఎవరికి శాశ్వతం కాదు మళ్ళీ డబల్ స్పీడ్తో మేము అధికారంలోకి వస్తాం అప్పుడు మేం గిట్లే మాట్లాడానా ఈ పద్ధతి అనుసరించాన్నా మిగులుతారా మీరు నశంలో కూడా